అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. తెలుగు క్రైస్తవ సంఘములు కువైట్ ఆధ్వర్యములో స్తుతి స్వర సుమాంజలి క్రైస్తవ ఆధ్యాత్మిక సంగీత విభావరి. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం గుంటూరులో ఉన్న డాక్టర్ సుదర్శనం లివింగ్స్టన్ గద్దె చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న విధవరాండ్లు మరియు వృద్ధ స్త్రీల సంక్షేమ గృహ నిర్మాణ సహాయార్థం నిర్వహించున్న అద్భుతమైన కార్యక్రమం. తేదీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ముప్పై ఒకటి గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. స్థలం నేషనల్ ఎవాంజలికల్ చర్చ్, మాలియా. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు pastor raja hebel గారు, హైదరాబాద్,
దేవుని వైపు తిరగకుండా, దేవుణ్ణి విచారించకుండా మనమే చేసేసి ఇప్పుడు ఏం చేయమంటావు ప్రభు అని అడిగితే దేవుడు ఏం చెప్తాడు?
ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి గారి సహోదరి, సంగీత దర్శకురాలు, గాయని ఎంఎం శ్రీలేఖ గారు, హైదరాబాద్.
ప్రభువా, నీ వాత్సల్యం మా ఎడల అనుదినము నూతనముగాను.
ప్రముఖ సంగీత దర్శకులు పిజేడి కుమార్ గారు, హైదరాబాద్. ప్రముఖ సువార్త గాయకులు డాక్టర్ ఆచార్య ప్రేమానందరాయ్ గారు, పాలకొల్లు.
యేసయ్య నీలాంటి వారెవ్వరు, లోకాన వేరే లేరెవ్వరు.
ప్రముఖ సువార్త గాయకులు సాల్మాన్ రాజు గారు. ప్రముఖ
కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, జ్ఞాపకమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు సంతోషమొచ్చినప్పుడే కాదు ప్రార్థన.
ప్రముఖ సువార్త గాయకులు బ్రదర్ కె నజరేష్ గారు, విశాఖపట్నం.
చేసావు నాకై బలియాగము, నేనెట్లా తీర్చగలను నీ రుణము.
గనులైన ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వివరములకు రెవరెండ్ ప్రేమ్ సునీల్ కుమార్ గారు, రెవరెండ్ డాక్టర్ సాల్మాన్ రాజ్ ఓగూరి గారు. వివరములకు మా phone number nine seven two four two zero five four, మరొక number double six eight three zero four one seven.